మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణ కేంద్రంలో భక్తి శ్రద్ధలతో ఘనంగా ముత్యాలమ్మ తల్లి బోనాలు వేడుకలు జరిగాయి. ఊరు వాడ ఉత్సాహంగా యాదవ్ నగర్ నుండి బోనాలతో భారీగా తరలివచ్చిన భక్తజనం. బో బోనాల రాకతో డోర్నకల్ ముత్యాలమ్మ గుడి సెంటర్లో పండుగ వాతావరణం నెలకొంది. మహిళలు బోనాలు ఎత్తుకొని ముత్యాలమ్మ తల్లి వద్దకు చేరుకొని పసుపు కుంకుమలతో పూజలు చేసి అనంతరం ముత్యాలమ్మ అమ్మవారి ఆలయానికి ప్రదర్శనగా వెళ్లి మొక్కులు సమర్పించారు. మండలంలోని ప్రజలు ఆయురారోగ్యాలతో సంతోషంతో ఉండాలని అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి ముత్యాలమ్మ తల్లికి పసుపు కుంకుమలతో చీరలతో సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, చిన్నారులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.